సత్యం కంటే గొప్పది ఇంకొకటి లేదు, సత్యం కంటే క్షేమకరమైనది ఇంకొకటి లేదు. ఒకవేళ ప్రమాదం వచ్చింది, ప్రాణానికి ఏదో ముప్పు వచ్చింది, సత్యం చెబితే వీడు చంపేస్తాడు అన్నప్పుడు మౌనం, లేదా అసత్యమైనా చెప్పించి ప్రాణాలతో దక్కించుకోవచ్చు, లేదా ఇంకొక జీవుణ్ణి, దిక్కులేని ఒక ఆడపిల్లను ఎవరినైనా ప్రాణరక్షణ చేయాలంటే ఒక అసత్యం ఆడవలసి వస్తుంది. అప్పుడు మాత్రమే ఒక అసత్యం చెప్పి వాళ్ళని రక్షించి వాళ్ళని కాపాడుకుంటే అసత్యానికి అలాంటి చోట దోషం లేదు అన్నారు, ప్రాణం సంకటం వచ్చినప్పుడు. కాబట్టి మనుషులందరూ కూడా సత్యవ్రతం చేయండి, సత్యనారాయణుడు చూడండి, అనంతమైన జగత్తంతా చూసి అనంతంగా ఉంది, దీనికి అంతు లేదని సత్యం చెప్పి చెప్పాడు. అందుకని జగత్పూజ్యుడైనాడు. విష్ణువుని బ్రహ్మ ఏమిటి అందరూ పూజ చేస్తున్నారు. ఈ ఇందాక సూక్తం చదివారు, విష్ణువులోంచి బ్రహ్మ పుట్టాడు, విష్ణువులోంచి దేవతలు ఇంద్రుడు పుట్టాడు, విష్ణువులోంచి గంధర్వాదులు దేవతలందరూ పుట్టారు, సూర్యచంద్రాదులందరూ పుట్టారు, విష్ణువులోంచి నవగ్రహములు పుట్టాయి, సమస్త కోటి ప్రజాపతులు పుట్టారు. విష్ణువు తప్ప మరొక వస్తువు లేదు అని చెప్పారు. అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు కాబట్టి అతడే సత్యం. కాబట్టి నారాయణమూర్తికి సత్యనారాయణమూర్తి అనే పేరు ఒకటి వచ్చింది. దీనివల్ల తెలిసి తెలియక ఎప్పుడైనా చేసినా అసత్యం ఆడితే వచ్చిన దోషం దీనివల్ల పోవాలి. ఎప్పుడో అబద్ధం చెప్పాను, ఈ పూజ చేసుకున్నాను, నాకు అసత్య దోషం పోవునుగాక, ఇక ముందు నేను సత్యమే పలుకుదునుగాక. ఆ సంకల్పం చేత అష్టైశ్వర్యులు వస్తాయి. ఇంత వెయ్యి మంది ఒక చోట కూర్చొని వ్రతాలు చేసుకుంటే ఇది ఒక మహా యజ్ఞం వంటిది, సత్రయాగం వంటిది. వెయ్యి మంది భక్తులు ఒక చోట కూర్చొని వ్రతం చేసుకుంటే దేశం మొత్తానికి క్షేమం. ఇంట్లో చేసుకుంటే మనకే క్షేమం, ఇంతమందితో కలిసి చేసుకుంటే దేశానికి క్షేమం, ధర్మానికి క్షేమం. ప్రజాపతులందరూ కూడా మనల్ని రక్షిస్తారు, నవగ్రహములు మనకు అనుకూలిస్తాయి. ఇప్పుడు మీరు చేసిన పూజలో నవగ్రహములు, అష్టదిక్పతులు, పిలవని దేవతలు లేరు, అందరి దేవతలు పిలిచాం. అంతటిలోనూ వ్యాపించిన ఈ సత్యనారాయణని మధ్యలో పెట్టుకుని ఆరాధన చేశాం. దీనికి అనంతమైన ఫలం ఉంటుంది. ఒకరు చేసుకుంటే వచ్చే ఫలానికి వెయ్యి ఎంతలు వచ్చింది ప్రతి వారికి కూడా, ప్రతి వారికి వెయ్యి వ్రతాల ఫలం వచ్చింది. ఇదంతా దేశానికి అత్యవసరం. మొన్న మొన్న వర్షాలలో కోట్ల కొద్దీ విలువైన ధాన్యం నీళ్ల పాలయ్యింది. అది చాలా అక్షేమకరమైనటువంటిది, విచారకరమైంది. అట్లాంటి చేతికి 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 వచ్చిన పంట అలా పోవడం దేశంలో అరిష్టం అన్నమాట. ఏదో పాపం మన పా పీడిస్తుంది. అలాంటి బాధలు అందరికి ఎప్పుడు ఎవరికి రాకుండా, ఎప్పుడు కూడా భవిష్యత్ సంవత్సరాల్లో మీరందరూ చేసిన పూజ యొక్క ఫలం మీకు మాత్రమే కాక దేశానికి కూడా కలుగుతుంది. ఆ సంకల్పంతోనే ఇదంతా ఏర్పాటు చేశారు.